రేవంత్ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఒకే ఆర్డర్తో 6,729 మంది పైన వేటు వేసింది. ప్రభుత్వంలో పలు శాఖల్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్న వారిలో పదవి విరమణ చేసి కాంట్రాక్ట్పై పనిచేస్తున్న వారిపై వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీరిలో అటెండర్ నుంచి ఐఏఎస్ల దాకా ఉన్నారు. వీరి స్థానంలో కొత్త ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ ఆలోచనగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ నిర్ణయం ప్రభుత్వంలో సంచలనంగా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనా పరంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో తెలంగాణ సర్కారు ఒకే ఆర్డర్తో 6,729 మంది పైన వేటు వేసింది. ఈ జాబితాలో హైదరాబాద్ మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డితో పాటుగా మరికొందరు ముఖ్య అధికారులు ఉన్నారు. ఒక్క జీవోతో వేల మందిని ఇళ్లకు పంపనుంది. రిటైర్ అయినా సుదీర్ఘకాలంగా కీలక హోదాల్లో కొనసాగుతున్న వారిపైన వేటు వేశారు. ఏకంగా 6,729 మందిని ఒక జీవోతో ఇంటికి పంపారు. ఇందులో అనేక హోదాల్లో కొనసాగుతున్న వారు ఉన్నారు. జాబితాలో metro rail MD NVS Reddy, Yadagirigutta ఆలయ అభివృద్ధి సంస్థ vice chairman G Kishan Rao, consultant engineer BLN Reddy, 10 మంది ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లు ఉన్నారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెలాఖరు కల్లా అందరినీ తొలగించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఈ జాబితాతో ఉన్నవారి సేవలు అవసరమని గుర్తిస్తే వారిని తిరిగి నియమించుకోవడానికి వీలుగా మరో నోటిఫికేషన్ జారీ చేయాలని సూచించారు. ముఖ్య అధికారులు తొలగింపు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ నిర్ణయం మేరకు మున్సిపల్ శాఖలో కొనసాగుతున్న 177 మంది రిటైర్డ్ ఉద్యోగులను తొలగిస్తూ మున్సిపల్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వీరిని తక్షణమే తొలగిస్తున్నట్లు ఆ ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఈ జాబితాలో HMDA, GHMC, Hyderabad water works, metro rail, RERA, MEPMA, కూడా, వైటీడీఏ ఇలా వివిధ భాగాల్లో పనిచేస్తున్న విశ్రాంత ఐఏఎస్లు, ఆర్డీఓలు, డిఎఫ్ఓలు, ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులు, సెక్షన్ ఆఫీసర్లతో పాటుగా పలు క్యాడర్లకు చెందిన అధికారులు ఉన్నారు. విద్యుత్ శాఖలో మరికొందరు డైరెక్టర్లను కూడా తొలగించేందుకు కసరత్తు జరుగుతుంది. ఇక ఇరిగేషన్లో ఇప్పటికే 200 మందికి పైగా ఉద్యోగులను తొలగించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చాక పోలీస్ శాఖలోనూ పలువురిని తప్పించారు. ఇక ఇప్పుడు మరికొందరిపైన వేటు వేయడానికి రంగం సిద్ధమైంది. ప్రభుత్వ నిర్ణయంతో కీలక శాఖలుగా ఉన్న రెవెన్యూ, దేవాదాయం, R&B, విద్యాశాఖ, బీసీ సంక్షేమం, రవాణా, ఎక్సైజ్, వాణిజ్య పన్నులు ఇలా పలు కీలక శాఖల ముఖ్య అధికారులు సైతం శాఖల వారీగా ఉత్తర్వులు జారీ చేసేందుకు కసరత్తు జరుగుతుంది. కాగా తొలగించిన వారిలోని తిరిగి సేవలు అవసరమని భావిస్తే నోటిఫికేషన్ ద్వారా నియమాలు చేపట్టాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే మెట్రో రైల్ ప్రాజెక్టును ముందు నుంచి పర్యవేక్షిస్తున్న ఎన్వీఎస్ రెడ్డికి తిరిగి అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ఈ నిర్ణయం ద్వారా కొత్తగా నియామకాలను అవకాశం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు కొత్త నోటిఫికేషన్ ద్వారా కొత్త వారికి అవకాశం దక్కుతుందని చెబుతున్నారు. ఉద్యోగుల ప్రమోషన్లకు అవకాశం ఏర్పడుతుందనే చర్చ కూడా సాగుతుంది. దీంతో ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న సంచలన నిర్ణయం ఉద్యోగ వర్గాల్లో ఆసక్తికరంగా మారుతుంది.